బేసిక్గా ఈరోజు ఏదో ఇరగదీసేయాలి అనే థాట్ ప్రాసెస్తో అస్సలు రాడు. దొరికినన్ని పరుగులు రాబట్టాలి, అవేమన్నా టీంకి హెల్ప్ అవ్వాలి. టీమిండియాకి ఆడినా ముంబై ఇండియన్స్కి ఆడినా సేమ్ థాట్ ప్రాసెస్. కానీ ఈ ప్రాసెస్లో ఒక్కోసారి ఎంతలా శివాలెత్తుతాడంటే ఇక ఆ స్పీడ్ ఆపడం ఎవ్వడి తరం కాదు. నలభై మూడేళ్ల వయస్సు, దాదాపుగా ఇరవై ఏళ్లుగా రకరకాల ఫార్మాట్స్కి కెప్టెన్గా చేసి తలపండిపోయిన ధోని అనుభవం అయినా సరే ఆ దూకుడి ముందు చిన్నబోవాల్సిందే. ముప్పై ఎనిమిదేళ్ల వయసు తనకు వచ్చిందనే విషయాన్ని మర్చిపోతాడు. ఏ బౌలర్ అయినా సరే తన్ను అవుట్ చేయాలంటే ఫస్ట్ మూడు నాలుగు ఓవర్లో ట్రై చేసుకోవాలి. కావాల్సిన ఛాన్సులు కూడా ఇస్తాడు. బట్ అది దాటిందా ఎవ్వడు ఆపినా ఆగడు. వంటి మీద షర్ట్ తడిసిందా ఇక బౌలర్లకు చుక్కలు చూపించడం స్టార్ట్ చేస్తున్నాడని అర్థం. పేరు తెలుసుగా, rohit sharma. ముంబై ఇండియన్స్కి ఐదు సార్లు ట్రోఫీలు అందించిన అధినాయకుడు. ప్రస్తుతం సారథ్య బాధ్యతల నుంచి తప్పుకుని కేవలం ఆటగాడిగా కొనసాగుతున్నాడు. ఈ సీజన్ను డకౌట్తో మొదలుపెట్టాడు. ఆరు మ్యాచ్ల్లో ఆడిన హయ్యెస్ట్ స్కోర్ ఇరవై ఆరు. rohit sharma పని అయిపోయింది అన్నారు. కానీ అలాంటోడు తన సొంత గడ్డ ముంబై వాంఖడే స్టేడియంలో చెన్నైపై మ్యాచ్ అనగానే శివాలెత్తిపోయాడు. నలభై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు ఆరు సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలవడమే కాదు, కళ్ళు చెదిరిపోయే పుల్ షాట్స్ ఆడుతూ వాటిని సిక్సర్లుగా మలుస్తూ ఫ్యాన్స్కి అయితే విందు భోజనం పెట్టేశాడు. తను ఫామ్లో ఉంటే ఎంతటి భయానకంగా ఉంటుందో చూపిస్తూ ఒక్కో చెన్నై బౌలర్ను చావబాది వదిలిపెట్టాడు. Dhoni plans waste, C S K targets waste. వేసేది పతిరానా కానీ రవిచంద్రన్ అశ్విన్ కానీ ఎవ్వడి కోసం ఆలోచించేది లేదు, ఎవ్వడిని వదిలిపెట్టేది లేదన్నట్లుగా ఆడి తన ఫామ్ని ఘనంగా చాటుకున్నాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి కూడా బ్యాట్ ఎత్తి చూపించాడంటే అర్థం చేసుకోవచ్చు ఈ హాఫ్ సెంచరీ కోసం rohit sharma ఎంత ఆర్తితో ఎదురు చూశాడో అని. అందుకే ఆ అద్భుతమైన ఆట తీరుకు పదోసారి player of the match award కూడా మోకరిల్లింది. లీగ్లో విరాట్ కోహ్లీ తర్వాత అత్యధిక ఐపీఎల్ పరుగులు చేసిన ఆటగాడిగాను చరిత్ర సృష్టించిన రోహిత్ మ్యాచ్ మ్యాచ్కు తన స్కోర్ను పెంచుకుంటూ పెంచుకుంటూ కీలకమైన సందర్భం వచ్చేసరికి ఫామ్లోకి వచ్చి ముంబై ఇండియన్స్కి కొండంత అండగా నిలబడ్డాడు.